আতে নাই নি পানি ওরে চোড়র পানি আইমতে সামনে আয় পানি ফুটিন বুতা পড়রে এড়তে হানু না হ্যাঁ আড় উপরে মোড় গাড় যায় হ্যাঁ ফুল ঘন্টাগে उदाहरण अरे मुझे चाहिए ऐसे में ये दोनों ने ये आंगन में तो तो मैं तो मैं तो बैठ के दो दो के साथ

எது <laughs> வேற <laughs> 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 <hansimit> అప్పుడు ఎయిటీస్లో వచ్చిన తుఫాన్ కూడా ఇంత రాలేదు కానీ ఈసారి మొట్టమొదటి మరి దుబ్బ అనుకుంటాం ఈ ప్రాంతం అంతా కామారెడ్డి కానీ మాది కానీ ఎందుకంటే ఏ నదులు లేవు ఏం లేవు కాలువలు లేవు ఏం లేవు అనే ఉద్దేశంతో ఉంటాయి అసలుంటి అలాంటి కాలువలు నదులు లేని దగ్గర కూడా విపరీతమైన వరదల వరదల్లాగా వచ్చి అసలు తుంపెల్లి కానీ మిగతా కానీ చూస్తుంటే కొద్ది ముత్యాల చెరువు కానీ చిన్నవాగ్ కానీ ఇది అని ఏది చూసినా కానీ ఇవాళ ఏడా బొంపెల్లి చెరువు దిగితే మన చాలా విలేజ్లు ఇదైనాయి అంటే బొంపెళ్ళికేది నీళ్లు ఎట్లా వస్తాయి కూడా మనకు అర్థం కాని పరిస్థితుల్లో ఇలా ఏర్పడ్డది అంటే ఇవాళ మనం చూసుకున్న పరిస్థితి ఏంటి అంటే జాగ్రత్తగా ఉండి ముఖ్యంగా పంట కాలువలు ఏవైతే కాలువలు అలుగులు ఇంతకుముందు వాగులు అంటుంటేమో వాగులను ఎటు ఏకుంటుంటే ఇసు విపత్తు వచ్చినప్పుడు ఇలా ఇంత పెద్ద ఉండడం వల్లనే గన్నర మురికి ఎఫెక్ట్ వల్లేదు లేకపోతే ఆ వాగు ఎవరైనా కబ్జాలు చేసి అటు చేసి ఇటు చేసి అటు ఏదైనా బిల్డింగ్ అట్టు ఉంటే అన్నీ ఊర్లకు జొరగబడుతుంది ఇలా కొండూరులో చూసినాం కొండూరులో ఎంత ఘోరమైన పరిస్థితి అంటే అంత ఘోరమైన పరిస్థితి కాబట్టి ప్రభుత్వానికి కోరేది ఇది దురదృష్టవశ జరిగింది ఎవరి చేతిలో లేది ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది కాదు భగవంతుడు ఆ క్లౌడ్ బ్రాస్ చేయించాడు కాబట్టి మనం చేసేది ఏంటంటే ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నాడు ఇలా పాపం నేను ఒక ఆయన కొండూరులో ఒక దళితుడు తొమ్మిది లక్షల రూపాయలు పెట్టుకుని ఇల్లు కట్టుకున్నాడు మీద స్లాబ్ అట్లే ఉంది కిందికి మొత్తం భూమి అంతా పోయింది ఇంట్లో ఉన్న సామాను బంగారం బట్టలు విట్టలు అన్నీ పోయి రోడ్డు మీద అయ్యి అట్లా కొండూరులో బెస్తల్ని కానీ దళితవాడ కానీ రెండు కూడా కంప్లీట్ పోయినాయి ఇవన్నీ చూసినా ఇప్పుడు తాండాలు చూస్తే తాండాలు చూస్తే ఘోరం మొత్తం తాండా తాండా ఇసుకబెట్టబెట్టిది ఇప్పుడు తీయాలంటే ఎకరానికి రెండు మూడు లక్షల రూపాయలు డబ్బులు అయ్యే పరిస్థితి అవుతుంది అంటే తీవ్రంగా నష్టపోయారు ప్రభుత్వం దీన్ని స్పెషల్ ప్యాకేజ్ కింద పెట్టి గతంలో కూడా చూసినాం మనం పర్టికులర్ మన దగ్గర చూసుకుంటే మన రూరల్ కానిసెస్ వరకు చూసుకుంటే ఈ చిన్నపల్లి మీదకేంచి అటు వాడి అలాగే సీతాయిపేటు అంటే మరి కొండూరు ఇది రాళ్ల వర్షం పడ్డా గతంలో పడి నష్టపోయారు విపరీతం రాళ్ల వర్షంతో మళ్ళీ ఇప్పుడు వరద వచ్చి నష్టపోయారు ఇవన్నీ కూడా ఈ పర్టికులర్ ఈ తాండాలన్నీ కూడా ఇవన్నీ కూడా నష్టపోయింది కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేదని ఒకటే ప్రభుత్వము నివేదికలు ఇచ్చుకుంటా మేము అది చేసినాం ఇది చేసినాం అని కాకుండా ఇమీడియట్లీ రిలాక్స్ అయ్యేటట్టు దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తాం ముందు రోజు నుంచి అటు కామారెడ్డి కానీ ఇటు మన ఇందూరు జిల్లాలో కానీ అసలు ఇంతవరకు ఎవరు ఊహించినట్టు తూంపేలిలో ఈ రాష్ట్రంలో అత్యధికమైన వర్షం ఐదు వందల పదహారు అంటే యాభై ఒక్క సెంటీమీటర్స్ అట్లాగే రాజంపేట మండల్లో కానీ ఎవరు చూడలేదు మీరికే అని చూశాను కుండపోత కాదు ఇది వచ్చినట్టు వచ్చి అన్న పరిస్థితి ఉంది ఎప్పుడు కూడా ఊహించలేదు కన్నారండ ఆ పెద్ద బ్రిడ్జ్ అనుకున్నాం దాన్నే పెద్ద బ్రిడ్జ్ అనుకున్నాం ఇంతకు చిన్నది ఉంటుండే ఆ బ్రిడ్జే పెద్దది అనుకున్నాం అంటే ఆ బ్రిడ్జ్ బ్రిడ్జ్ దాటి కూడా ఈ సబ్ స్టేషన్ కానీ ఇటు గన్నారం కానీ ఇవన్నీ ఇబ్బందులు చూసినాం ఇవన్నీ కూడా జిల్లా యంత్రాంగం దృష్టికి కూడా తీసుకెళ్ళాం ఆ రోజు నుంచి కూడా అటు పార్లమెంట్ సభ్యులు కానీ మేం కానీ ఇక్కడ ఉన్న ప్రతిధులందరూ కూడా కలిగించ సార్ గుడ్ మార్నింగ్ అండి ఏం లేదు ఒక చిన్న